అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కారేపల్లి మండలము వెంకటతండ గ్రామము ఖమ్మం జిల్లాకైతే రావడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేసి మనము మీకు చూపించబోయే వెరైటీ వచ్చేసి పుడమి అండి. ఇది ఆల్రెడీ మనము ఉసిరికాయలపల్లిలో ఈ పుడమి అనే వెరైటీ చూసామండి. అదే మాదిరిగా ఆ ఫీల్డ్ అక్కడ చూసినట్టుగా ఇక్కడ కూడా ఉందా, ఎలా ఉందా అనేది చూద్దామన్నట్టుగా ఈ విలేజ్ అయితే రావడం జరిగిందనమాట. దాంతోపాటు తను ఈ సీడ్ని ఎక్కడ కొనుగోలు చేశారు, కటింగ్ అయిందా, కటింగ్ అయిందా లేదా, దాంతోపాటు వాళ్ళకి పెట్టుబడి ఏ మాదిరిగా అయింది, ఈ సీడ్ వాళ్ళకి ఎట్లా అనిపించింది అనేది పూర్తి సమాచారం ఈ రైతన్న మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అన్న, మీ పేరన్నా, మీ ఊరి పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు బుక్కే కిషోర్, వెంకటేతండ, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా అండి.
ఓకే అన్న, మీరు ఎంచుకున్న వెరైటీ ఏమిటనేది?
sri krushna veni seeds pudami,
Krishnaveni seeds వాళ్ళది పుడమి. ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నారన్న?
రైతు ఆగ్రో సేవా కేంద్రం కారేపల్లిలో తీసుకున్నాను.
కారేపల్లిలో తీసుకున్నారా? ఓకే అన్న, మరి ఈ వెరైటీ ఎన్ని ఎకరాలు వేసారన్న?
ఈ ఎకరం వేసిన, ఇంకోటి వేరేది ఎకరం వేసిన.
వేరే వేసుకున్నారు. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండు వెరైటీల్లో మీకు ఈ పుడిమి ఎట్లా అనిపిస్తుంది?
ఈ పుడిమే మంచిగా అనిపిస్తుంది. వచ్చేసారి కూడా ఇదే వేస్తా.
వేస్తారా?
ఇదే
మీరు టోటల్గా 2 ఎకరాలు వేసారా?
2 ఎకరాలు వేసిన, 2 ఎకరాలు ఎకరం ఈ పుడిమి వేసిన, వేరేది వేరేది వేసిన.
వేరే వెరైటీ వేసారా? ఓకే, మరి ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు ఈ సీడ్ యొక్క గుణాలు ఎట్లా అనిపిస్తున్నాయి? బాగుందా మీకు?
దీనికి నల్లి లేదు, వైరస్ అనేది లేదు, మచ్చ తెల్ల తాలకాయలు అనేది లేదు, బాగుందన్న.
వైరస్ ఓకే, తాలు ఓకే. మీకు ఈ స్టార్టింగ్లో వైరస్ బొబ్బర తక్కువ అంటున్నారు కదా, మరి పెట్టుబడి ఏ మాదిరిగా అవ్వచ్చు
పెట్టుబడి ఎకరాకి ఒక 50,000 దాకా పెట్టుబడి.
ఎకరాకి? 50. ఓకే, మరి కటింగ్ ఏమైనా చేశారా అన్న?
కటింగ్ ఫస్ట్ సారి చేసినన్న 11 క్వింటల్ అయిందన్న
ఫస్ట్ 11 క్వింటాలు అయినాయి ఫస్ట్ కటింగ్.
ఎకరానికి.
తాలు ఫస్ట్ కింటా మొత్తం 12 క్వింటాలు ఫస్ట్ కటింగ్ అయింది
కింట అయిందన్న. 11 క్వింటాలు, 10 క్వింటాలు మంచి కింట మంచి తాలు.
తాలు. ఓకే అన్న, మరి ఇప్పుడు సెకండ్ కటింగ్కి అయితే మన తోట ఉంది కదా, ఇంకా పచ్చికాయలు కూడా మన తోటలో కనిపిస్తూనే ఉన్నాయి. మరి ఇంకా 2 కటింగ్లు అవుతుందా, ఒక కటింగ్తోనే క్లోజ్ చేస్తారా?
రెండు కటింగ్లో అవుతాయి అన్న. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏర్చిన దాంట్లో సేమ్ అంతే అవుతాయి ఇప్పుడు కూడా.
ఇంకొక 11 క్వింటాల వరకు అవుతుంది అనుకుంటున్నారు. ఓకే అన్న, దాంతోపాటు మీ ఏరియాలో తోటలు ఏ మాదిరిగా ఉన్నాయి?
మా ఏరియాలో తోటలు అన్నీ పోయినాయి అన్న. ఇక ఈ తోట ఒకటి బాగుంది.
కొంచెం బెటర్.
వేరేది వేసిన చూడండి, అది కూడా.
అటు పక్కన చూపి, అది చూస్తే అది ఈ పక్కన చూడండి రైతున్నారా, ఆల్మోస్ట్ వేరే వాళ్ళది అనమాట. అదైతే తోట టోటల్ కొలాప్స్ అనమాట. సో ఇదైతే కొంచెం బెటర్గా ఉంది రైతన్న చెప్తున్నారు, తను వేసిన వెరైటీ అనమాట. సో దాంతోపాటు మరి మీకు పెట్టుబడి అనేది తక్కువ అంటున్నారు కదా, ఫర్టిలైజర్ ఎన్ని బ్యాగుల వరకు వేసి ఉంటారన్న?
ఫెర్టిలైజర్ 12 బ్యాగులు వేసినాను.
ఎకరాకు 12 బ్యాగులా? ఓకే, ఇంకా దాంతోపాటు మీరు తోట దుక్కుల్లో ఏమైనా వేసారా? విత్తనాలు ఏం వేయలేదా?
దుక్కుల్లో వేయలే, ఏమి వేయలే.
మరి తోట జిలుగు లాంటిది పచ్చి రొట్టె వేసుకున్నారా?
పచ్చి రొట్టె వేసిన నన్ను, జీలుగురు వేసిన.
ఓకే, ఎవ్రీ ఇయర్ వేస్తారా? ఇప్పుడే ఈ ఇయర్ వేసారా?
ఎవ్రీ ఇయర్ వేస్తాం.
ఓకే, దాంతోపాటు పశువుల పెంట అలాంటిది ఏం వేయలేదా?
ఏమి లేదన్న.
ఏం వేయలేదు. ఓకే అన్న, దాంతోపాటు ఈ వెరైటీ వచ్చేసి పెద్ద చురకాల చిన్న చురకాల?
నా పెద్దది, పెద్ద పెద్ద ఇతనమే ఇది.
పెద్ద చురకాల, పెద్ద చురకాల. మరి డిస్టెన్స్ మొక్కకు మొక్క సాలుకు సాలు ఎంత దూరం పెట్టుకోవాలి? ఇది ఎంత పెట్టుకున్నారు మీరు?
30 నుంచి 40.
30 నుంచి 40 వేసుకున్నారా? అంటే రెండు వైపులా అరకలా అనేది, ఒక సైడ్ అరకలా?
ఒక సైడేనన్న.
ఒక సైడే. ఓకే. కాయ సైజు క్వాలిటీ ఎలా ఉందన్న? కలర్ మంచిగా ఉందా? ఒకసారి చూపియండి, మీరు చూపియండి ఒకసారి, దగ్గర చేసి చూపియండి.
కాయ సైజు బారు
ఒక కాయ చూపియండి. అక్కడ లాస్ట్కి వచ్చే కాయ కూడా ఎట్లుంది, సెకండ్ కటింగ్కి వచ్చేది. ఓకే ఓకే.
సెకండ్ కటింగ్ పచ్చికాయ.
పచ్చికాయలు కూడా బాగానే ఉన్నాయండి. పచ్చికాయలు కూడా మంచి సైజు వచ్చేటట్టే ఉందన్నమాట. ఇప్పటికీ ఫస్ట్ కటింగ్ అయింది రైతన్నది, రెండో కటింగ్కు వచ్చిన కాయలు చూసుకోవచ్చు అనమాట ఏ మాదిరిగా ఉన్నాయో. దాంతోపాటు అన్న మీకు ఫస్ట్ కటింగ్కి 11 క్వింటాలు 10 క్వింటాలు మంచి ఒక క్వింటా తాళన్నారు కదా, మరి అవి రేట్ ఎట్లా పోయిందన్న? ఆ రోజు జెండా పాట ఎట్లుండే?
జెండాపాట 21,000 ఉండే.
21,000 ఉండేనా?
ఈ నా మిర్చి ఏమో 20,000కు పోయింది.
20,000 పోయింది. ఓకే, మంచి ప్రైజే పడ్డది అనమాట. సో ఇదండి రైతన్నలారా, మనమైతే ఈరోజు కారేపల్లి మండలము వెంకటేతండ అనే గ్రామానికి వచ్చామండి. రైతన్న మీ పేరన్న?
నా పేరు బుక్యా కిషోర్, వెంకటతండ.
బుక్యా కిషోర్ అన్న తోటలో అయితే ఉన్నామండి. తను వేసిన వెరైటీ వచ్చేసి కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడమి అండి. ఈ ఫీల్డ్ కూడా మనము ఆ ఉసిరికాయలపల్లిలో చూసిన మాదిరిగానే ఉందన్నమాట. సో దగ్గర గనుపులు ఉంది, మంచి కాయ సైజు క్వాలిటీ అదంతా బాగానే ఉందన్నమాట. దాంతోపాటు ఫస్ట్ కటింగ్ కూడా అయిందనమాట. 11 క్వింటాలు మంచి ఈల్డింగ్ అయితే తీసుకున్నారు. సో పెట్టుబడి కూడా చాలా తక్కువనే వేశాము అన్నట్టుగా చెప్తున్నారు. మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నలు ఈ సీడ్ని ఎంచుకోవచ్చు అంటారా అన్న?
అందరు వేసుకోవచ్చు అన్న, సూపర్ ఉందన్న ఇది సీడ్ అయితే.
ఓకేనా? మరి మీరు నెక్స్ట్ ఇయర్ ఇది వేస్తున్నారా?
బరాబర్గా వేస్తున్నాను అన్న.
ఎందుకంటే మీరు చెప్పిన వాళ్ళు మీరు వేయకపోతే బాగోదు కదా, మీకు నచ్చింది కదా.
వేస్తా, నచ్చింది నాకు, ఇదే వేసుకుంటా.
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, ఈ రైతు అయితే నెక్స్ట్ ఇయర్ కూడా ఎన్ని ఎకరాలు వేస్తారా నెక్స్ట్ ఇయర్?
నెక్స్ట్ ఇయర్ రెండు
మళ్ళీ రెండే, మళ్ళీ 2 ఇయర్, నెక్స్ట్ ఇయర్ 2 ఎకరాలకి ఇదే సీడ్ వేస్తారా, వేరేది ఎకరా వేసుకొని వేరేది ఏదైనా వేస్తారా?
ఇదే సీడ్ వేస్తాను అన్న, ఇదే సీడ్ వేసుకుంటా నేను.
ఓకే అండి, విన్నారు కదా రైతన్నలారా, మనమైతే ఈరోజు మీకు కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడమి అనే వెరైటీని చూపించానండి. సో తోట అయితే బాగుందన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామానికి చెందిన రైతన్నలు ఎవరైనా వచ్చి తోట చూడొచ్చు అనమాట. సో రైతన్నలు ఎవరైనా వస్తే వాళ్ళకి చూపించడానికి రెడీగా ఉంటారు కదన్న?
ఉంటానన్న, ఇక్కడనే ఉంటా.
ఓకే అండి, విన్నారు కదా. ఓకే, ఇంకా మీరు చూడాలనుకుంటే ఈ 3-4 డేస్లోనే రండి. ఎందుకంటే రేపటి నుంచి కటింగ్ అనేది చేపిస్తారంట. మళ్ళీ కటింగ్ అయిన తర్వాత తోట అనేది మీకు పెద్దగా మీకు అనుకున్నంత స్థాయిలో కనిపించకపోవచ్చు. ఎందుకంటే కాపు ఉన్న మీద కటింగ్ అయిన దాని మీద తేడా వేరేది ఉంటుంది అనమాట. సో మీరు చూడాలనుకుంటే ఈ 3-4 డేస్లో వచ్చి చూసుకోవచ్చు అనమాట. సో ఇదండి రైతన్నలారా, మనమైతే ఈరోజు కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడమి అనే వెరైటీని చూపించాను. ఈరోజు డేట్ ఎంతనా? 17?
17వ తారీఖు 2వ నెల 2024.
ఓకే ఓకే, విన్నారు కదా రైతన్నలారా, ఈ రోజు అయితే మనం ఈ వెరైటీని ఈ ఫీల్డ్ ఈ డేట్న ఉన్నాం అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.